అనిపిస్తుంది.
సార్ రుషికొండపై జనసేన భిన్నస్వరం.
ఇది కూడా అలాంటిదే. ఇప్పుడు చంద్రబాబు టూరు దీన్ని కూడా చూస్తే ఇప్పుడు రిషికొండ, పోలవరం, అమరావతి మూడు కదా ప్రధానంగా. అవి రెండేమో రాష్ట్రానికి సంబంధించినవి. రుషికొండ స్పెషల్ విశాఖపట్నం, అక్కడ ఈ రాజధాని తరలిపోతుంది, జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పాలిస్తాడు, ఏం పాలిస్తే తప్పేముందని ఒక దశలో బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు అన్నారు.
అవును.
ఆ భవనం చూడడానికి ఎవరిని వెళ్ళనివ్వలేదు. దాని మీద సుప్రీంకోర్టు, హైకోర్టు ఎన్ని కేసులో ఎన్ని టూర్లో చంద్రబాబు నాపారు, నరసింహారావు నాపారు, పవన్ కళ్యాణ్ 1-2 సార్లు ఆపారు. ఆపితే ఆయన ఏదో వెనక నుంచి వెళ్ళి చూశారు. మధ్యలో మా మిత్రుడు సిపిఐ నారాయణ గారు కూడా వెళ్ళి ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు అది పూర్తయింది. వచ్చి ఏడాదిన్నర అయినా కానీ రుషికొండను ఏం పట్టాలు ఎక్కించలేదు. ఇప్పుడు విశాఖ ఉక్కో లేకపోతే అమరావతి అంటే అక్కడ ఏదో చేయాల్సింది కట్టాల్సింది ఇక్కడ రెడీగా ఉంది ఇది. మరి దీన్ని ఎందుకు ఏడాదిన్నర పాటు అంత చర్చ కేంద్రీకరించిన ఒక కీలకమైన కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన ఒక కట్టడాన్ని దాని గురించి మీరు ఏం ఆలోచన చేయలేదా? దాని గురించి ప్రణాళిక ఏం లేదా? ప్రత్యర్థుల మీద వాళ్ళు తప్పును ఎత్తి చూపారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ప్రభుత్వంగా మీరు ఏం చేశారు? సో ఇప్పటిదాకా జరగలేదు. మొన్న కూడా మీకు చెప్పాను. ఇప్పుడు టూరిజం శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి ఆమె ఆమ్రపాలి ఒక పిలుపు ఇచ్చారు. 17వ తారీఖున దీన్ని పీపీపీ మోడల్లో వాడొచ్చా, దీని మీద మీ సలహాలు అడుగుతున్నామని. సో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు నాకు ఇది ఇమ్మన్నారు, గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు లాంటి వాళ్ళు పిచ్చి ఆసుపత్రి పెట్టమని అర్థం లేని సలహాలు ఇచ్చారు. ఇదంతా క్రాస్ రోడ్స్లో ఉంది ఇప్పుడు రిషికొండ. కానీ ఆశ్చర్యకరంగా వీటన్నిటి మధ్యలో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అసలు ఇట్టి మీరు ఎలా ఇస్తారు అసలు అని ఆయన ప్రతిపక్షం కాదు, వైసీపీ కాదు, వామపక్షాలు కాదు, మూర్తి యాదవ్ విజయ ఆయన సమరశంఖం మోగించాడు.
మూర్తి యాదవ్.
ఇప్పుడు మీరెవరు అసలు? టూరిజం శాఖ జనసేనది ఆ విధంగా చూస్తే అంతే కదా. టూరిజం శాఖ నేను కేసు వేసాను, కేసు నడుస్తూ ఉంది, కేసులో హైకోర్టు నుంచి ఉత్తర్వులు లేకపోతే వాళ్ళ తీర్పు రావాల్సి ఉంది. ఈ వచ్చే లోపల మీరు నోటిఫికేషన్ ఇచ్చి అభిప్రాయాలు ఎలా స్వీకరిస్తారు, ఇది చాలా తప్పు. దీంట్లో రెండు భాగాలు. ఒకటి, టూరిజం శాఖలో వాళ్ళు ఇదేదో చేశారు కాబట్టి దాని నుంచి బయటపడడానికి చేస్తున్నారు అనేది ఒకటి. రెండవది, ప్రతి చోట జనసేన ఉన్న చోటేమో తెలుగుదేశం వాళ్ళు ఫ్రీ అంటే ఏమి ఇవ్వట్లేదు, కానీ మా శాఖల్లోకి వచ్చి మీరు తలదూర్చేసి మీరు ఉత్తర్వులు ఇస్తే ఎట్లా అనేది మూర్తి యాదవ్ ఇది చేసేసరికి ఒక విధంగా కలకలం బయలుదేరింది. ఇప్పటివరకు ఆ రోజు మొదటగా వెళ్ళి చూసింది గంటా శ్రీనివాసరావు, శాసనసభ్యుడు, మాజీ మంత్రి, విశాఖలో చాలా ముఖ్యమైన వ్యక్తి కదా. సో అక్కడి నుంచే మొదలు పెడితే ఇప్పటి వరకు రిషికొండ వివాదం నడిచిన తీరుకు ఇప్పుడు హఠాత్తుగా జనసేన వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ కూడా ఇదివరకు చూసినప్పుడు పర్యావరణాన్ని ఎలా రక్షించాలి, లేకపోతే దాన్ని ఎట్లా చేయాలి, ఇటువంటివి వచ్చాయి. కానీ దీన్ని ఏదో ప్రైవేట్ పరం చేయాలి అనే ప్రశ్న ఎప్పుడైతే వచ్చిందో, మంచిదో చెడ్డదో ప్రభుత్వ ఆస్తి ఒక మంచి స్థలంలో ఆహ్లాదకరమైన చోట ఒక పెద్ద భవనం కడితే దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడం ఏంటి అన్న ఒక నిరసన నుండి అసమ్మతి జనసేన నుంచే వచ్చింది. మరి ప్రభుత్వం ఏం సలహా ఇస్తుందో. రెండవది ఒకటైతే చెప్తారు, ఇది అనేక ఆలోచనల్లో ఇది కూడా ఒక ఆలోచనగా మేము చేశాము, ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదంటారు. కానీ ఇప్పుడు మనం చూడాలి, మరి కార్పొరేటర్ అధికారికంగా వ్యతిరేకించిన తర్వాత ఈ పీపీపీ ఆఫర్తో ముందుకెళ్తారా? ఈ పీపీపీ ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది వర్మ.
అవును.
అమరావతిలో నిన్న 4 కన్వెన్షన్ సెంటర్లకు 10 ఎకరాలు ఇచ్చారు, పీపీపీ మోడల్ అని అనుకోవాలి. ఇంకా ఏమీ జరగలేదు. సిఆర్డిఏ కార్యాలయం అవగానే నెక్స్ట్ చేసిన నెక్స్ట్ స్టెప్ ఏమంటే 4 జీవి ఇన్ఫ్రాస్ అని, మాతాశ్రీ సంథింగ్ అన్ని పేర్లు ఉన్నాయనుకోండి, 4 ప్రైవేట్ సంస్థలకు వేరు వేరు సర్వే నెంబర్లలో భూములు ఇచ్చి కన్వెన్షన్ సెంటర్లు కట్టాలి. ఇవి హోటల్ వివాంతా వీటన్నిటి కూడా దగ్గరలో ఉంటాయి. ఇదంతా అంటే ఒక చిన్న ప్రైవేట్ మోడల్ అనేది అక్కడ కూడా తయారవుతున్నట్టుంది. మనం కట్టలేం కదా అంటారు. ఒక సమస్య ఉంది. అమరావతిలో గత 5 ఏళ్లలో చంద్రబాబు పాలించినప్పుడు కూడా సమావేశాలన్నీ విజయవాడలో 5 స్టార్ హోటల్స్లో లేకపోతే 2 స్టార్ హోటల్స్లో భారీ ఖర్చుతో పెట్టడమే. కానీ అమరావతిలో ఇప్పుడు హైదరాబాద్లో ఆయన హైటెక్స్ కట్టారు ఉదాహరణకు, దాని గురించి ఎప్పుడు చెప్తుంటారు. ఇటువంటి ఆలోచన కూడా ఏం చేయలేదు. అప్పుడు ఎందుకు చేయలేదంటే మాస్టర్ ప్లాన్ రావాలి, సింగపూర్ నుంచి రావాలి, దాని ప్రకారం జరగాలని. కానీ ఇక్కడ రిషికొండకు వచ్చేసరికి అది కట్టి ఉంది. కట్టిన దాన్ని ఆలోచించి వినియోగించడానికి మరి ఏమవుతుందో. మూర్తి యాదవ్ అది వరకు భూముల సమస్య మీద లేవనెత్తారు, అది పరిష్కారం, దాని మీద స్పీకర్ కూడా అడిగారు.
అవును
సో విశాఖలో వివాదాలు పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది స్పష్టంగా.
సార్. సార్, రేవంత్ నోట్ల కేసులో సంచలన వాదనలు.
నిజంగా అసలు ఈ కేసు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు 2010 ఏళ్ల కిందట 2015 జూన్ జూలైలో అనుకుంటాను, రేవంత్ రెడ్డి అప్పుడు ఆ స్టీవెన్సన్ ప్రభావితం చేయడానికి వెళ్ళారు, నోట్ల కట్టలతో దొరికారని కేసీఆర్ ప్రభుత్వం ఉండగా భారీ ప్రచారం, తర్వాత ఆయన అరెస్ట్ చేశారు. 1-2 సార్లు ఆయన అయింది, వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కూడా రాలేదని ఇట్లాంటివన్నీ జరిగాయి. ఆ కేసు విచారణలో అట్లాగే ఉంది. ఇప్పుడు.